కబ్జా కోరల్లో చిక్కుకున్న కాపురాల గుట్టను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని యునెస్కో సభ్యుడు ఆదోని వెంకటరమణారావు అన్నారు. దీనిపై ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞాపన పత్రాన్ని పంపించానని తెలిపారు. ఆదివారం నల్గొండ పట్టణం పాత బస్తీలోని ఆర్య సమాజ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నల్గొండ పట్టణంలోని కాపురాల గుట్టను ఎకో టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి తాను వినతి పత్రం సమర్పించానని తెలిపారు. గుట్టపైకి రోడ్డు నిర్మిస్తే అది ఎకో టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. దీనివల్ల ప్రజలకు ఎంతో ఉపయోగం కలుగుతుందని, చాలా మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పారు. పర్యాటకుల ద్వారా ప్రభుత్వానికి సైతం ఆదాయం సమకూరుతుందని అన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రత్యేక చొరవ చూపి నల్గొండ పట్టణంలోని కాపురాల గుట్టను ఎకో టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చేయాలని కోరారు. మీడియా సమావేశంలో ఒగ్గు గణేష్, రాంప్రసాద్, హరిప్రసాద్ తదితరులు ఉన్నారు.
నల్గొండ పట్టణంలోని అన్యాక్రాంతమైనటువంటి కాపురాల గుట్టను ప్రొటెక్ట్ చేసేందుకు ఐక్యరాజ్య సమితి యునెస్కో సభ్యుడిగా నేను ఇనిషియేటివ్ తీసుకొని భారత ప్రభుత్వాన్ని దీన్ని ఎంక్రోచ్ అయిన దాన్ని కాపాడమని చెప్పేసి నేను ప్రభుత్వానికి అర్జీ పెట్టాను. ఏది కేంద్ర ప్రభుత్వం PMOPG ద్వారా 2017లో, 2018లో దీనికి గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం సెంట్రలైజ్ పబ్లిక్ గ్రీవెన్స్ సిస్టమ్ ద్వారా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి "Your grievance has been forwarded to take necessary action on revenue department for taking necessary action on Kapurala Gutta issue" అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్డర్ వచ్చింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేశాను. గత ప్రభుత్వం సీఎం గారు మన భూపాల్ రెడ్డి గారు పైన ఎక్కి దాన్ని అంతా పరిశీలించిన తర్వాత ప్రెస్ నోట్ ఇచ్చుకుంటూ పైన వెళ్ళి ఎకో టూరిజంగా దాన్ని డిక్లేర్ చేశారు. కాపురాల గుట్ట మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎకో టూరిజంగా మేము డెవలప్ చేస్తాము అని చెప్పేసి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కోసం గవర్నమెంట్ కూడా రిక్వెస్ట్ చేశారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. అది నడుస్తుంది. తర్వాత నేనేం చేశానంటే కేంద్ర ప్రభుత్వానికి మళ్ళీ మినిస్టర్ ఆఫ్ టూరిజం కిషన్ రెడ్డి గారికి రిక్వెస్ట్ పెట్టాను, ఆ డీటెయిల్స్ అన్ని ఎంక్లోజ్ చేసుకుంటూ. ప్రజెంట్లీ దీన్ని ఎకో టూరిజంగా ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది. డిపిఆర్ కూడా తయారయ్యేందుకు నోటీస్ పంపించారు గవర్నమెంట్ నుంచి. ప్రజెంట్లీ ఉన్న మా గౌరవనీయులైన రాష్ట్ర R&B మంత్రివర్యులు గారిని దానికి ఒక రోడ్డు ఏర్పాటు చేయండి, రహదారి ఏర్పాటు చేయండి. దానివల్ల ఎకో టూరిజంగా డెవలప్ అయిపోతుంది. డెవలప్ అవడం వల్ల పబ్లిక్కి చాలా బెనిఫిట్ అవుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, టూరిజంగా ఒక నేమ్ వస్తుంది, టూరిజంగా ఫైనాన్స్ వస్తుంది, రాష్ట్రానికి ఫండ్ వస్తుంది. సో ఆ ఏరియా ఎన్విరాన్మెంట్ మొత్తం గ్రోత్ అయిపోతుంది. దానివల్ల చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ వచ్చేస్తుంది. సో నల్గొండ పట్టణము అంతర్జాతీయ స్థాయిలో ఒక టూరిజం ప్లేస్గా నిలబడుతుంది, మన చరిత్ర నిలబడుతుంది, మన సంస్కృతి నిలబడుతుంది. So in behalf of all the press people, I'm requesting to extend your hands to publish and దీన్ని రహదారి దానికి ఏర్పాటు చేసేందుకు మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. దానిపైన వాయులింగేశ్వర స్వామి యొక్క శివలింగం అక్కడ ఎవరు పట్టించుకోకుండా అట్లనే ఉండిపోయింది. అక్కడ ఉంది ఇప్పుడు ప్రజెంట్ పూజకు నోచుకోకుండా, దానికి దారి లేదు కదా వెళ్ళడానికి. అలాగే కొంతమంది పాపం శివరాత్రి రోజు కష్టపడి అట్లనే వెళ్తుంటారు ముళ్ళల్లో పడి కూడా పూజ చేయడానికి. మరి వినాయకుడి గుడి ఉన్నది అక్కడ పైన, వినాయకుడి అక్కడ పెట్టి ఉన్నట్లు అమ్మవారి గుడి ఉంది, అది డిస్టర్బ్ చేయబడి ఉన్నది. సో అది కాకుండా పైన ఒక చెరువు ఉంటుంది. It's a reservoir. It was built by Padmanayaka dynasty. Natural reservoir ఉందండి. ఆ రిజర్వాయర్ బోటింగ్ కూడా ఏర్పాటు చేయొచ్చు రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే. దానికి ఎప్పుడు ఎంత ఎండ వచ్చినా 50 డిగ్రీలు దాటినా కూడా 365 రోజులు నీళ్లు ఉండే బావి ఉంది అక్కడ. పైన ఒక చెరువు ఉన్నది, ఎప్పుడు నీళ్ళు ఉంటాయి. పైన రకరకాల పక్షులు ఉన్నాయి, మరియు అక్కడ కుందేళ్ళు, జింకలు, అడవి జీవాలన్నీ ఉన్నాయి. I mean వన్యప్రాణులు అన్నీ ఉన్నాయి, అడవి పందులు ఉన్నాయి పైన. తర్వాత జింకలు ఉన్నాయి, నేను పర్టికులర్గా చూశాను పైన. తర్వాత నెమళ్ళు ఉన్నాయి, హండ్రెడ్స్ ఆఫ్ నెమళ్ళు ఉన్నాయి పైన. సో చుట్టుపక్కలంతా ఎంక్రోచ్ అయిపోతుంది అది. దాన్ని కాపాడుకోవాలి. మన యొక్క కల్చర్ని, మన యొక్క హిస్టరీని మనం కాపాడుకోవాలంటే government and press people should act positively. So ఇప్పుడు దారి, పాత దారి ఉంది, పాడైపోయింది, దానికి మెట్లేస్తే సరిపోతుంది, లేకుంటే రహదారి ఏర్పాటు చేయొచ్చు గవర్నమెంట్. చాలా కొన్ని ఎకరాలు ఉంది ప్లేస్ అక్కడ, టూరిజం పార్క్గా దాన్ని డెవలప్ చేయడానికి తగు విధంగా ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు వచ్చి చూసి కూడా వెళ్ళారు. కానీ 3 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటిదాకా ఏం లేదు. కొత్త ప్రభుత్వం వచ్చింది, వీళ్ళని డెవలప్ చేస్తారని చెప్పేసి నేను మీ ద్వారా భావిస్తున్నాను సార్.